నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేస్తున్న వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులకు సమాచారం అందించండి. తాజా రాజకీయాలపై ఒక పర్స్పెక్టివ్ మీకు సమర్పిస్తాను. మీకు నచ్చకపోతే కామెంట్స్ చేయండి, కరెక్షన్స్ ఉంటే దిద్దుకుంటాను. మీ అవధానం. నమస్తే అవధాని. ఈరోజు ఢిల్లీలో లిక్కర్ కుంభకోణంలో ఇప్పటికే విచారణ ఎదుర్కొంటున్న కవితని సిబిఐ అరెస్ట్ చేసింది. సిబిఐ అరెస్టు చేస్తుంది అన్న సందేహం ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళకు ఉంది. సరే, దీన్ని ఎలా అధిగమించాలని వాళ్ళు అనుకున్నారు. ఈ నెల 6వ తారీఖున తీహార్ జైల్లోనే సిబిఐ అధికారులు కవితను విచారించారు. కొంత సమాచారం సేకరించారు. వాళ్ళు క్వశ్చన్స్ వేశారు, ఆమె సమాధానం చెప్పింది, what it is. But then it still some more information. సహజంగానే ఆమెని తమ పరిధిలో ఉంచుకుంటే విచారించే పరిస్థితి వేరుకుంటుంది వాళ్ళకి. అందుకని ఆమెను అరెస్ట్ చేస్తున్నామని ప్రకటించారు. ఈ విషయం కోర్టు కూడా చెప్పారు. కవిత తన అరెస్టుని ఛాలెంజ్ చేస్తూ CBI special judge Manoj Kumar ముందు వాదనలు వినిపించారు తన లాయర్ ద్వారా. వినిపిస్తే ఆయన నిర్ద్వందంగా కేసును అర్జెంటుగా విచారించడాన్ని తిరస్కరించారు. నేను ఇప్పటి వరకు ఈ కేసులో అసలు విచారణ వినలేదు కనుక దీన్ని అర్జెంటుగా వినడం సాధ్యం కాదు, నేను వినను. రేపు రెగ్యులర్ కోర్టులో ఫైల్ చేసుకోండి, then you can get the judgement whatever it is అని చెప్పి చెప్పుకొచ్చాడు. అంటే ఏం జరుగుతుంది? మొదట ఈమెని విచారించడం కోసం సిబిఐ, ఈడీ సమన్లు ఇచ్చినప్పుడల్లా వీళ్ళు సాధ్యమైనంత ఎక్కువ దీన్ని పొలిటిసైజ్ చేయడానికి ప్రయత్నం. అంటే వాస్తవానికి కేసుని లీగల్గా ఎలా ఎదుర్కోవాలనే ప్రయత్నాన్ని మానేసి ఎక్కువగా this is politically motivated case అని చెప్పి దీని నుంచి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. ఎవరు? ఇటు తెలంగాణలో కవిత చేసింది, అటు ఢిల్లీలో కేజ్రీవాల్ చేశాడు. కానీ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఏమైందంటే వీళ్ళ పరిధులు దాటిపోయాయి. ఇది కేవలం రాజకీయ ప్రేరేపిత చర్య అని రిపీటెడ్గా ఎన్నిసార్లు చెప్పినా జనాలు నమ్మే పరిస్థితి పోయింది. రెండు, మిగిలిన రాజకీయ పార్టీలు వీళ్ళతో వచ్చే పరిస్థితి పోయింది. ఇది వాస్తవానికి చాలామందికి గుర్తు ఉండి ఉండొచ్చు, అట్లీస్ట్ కొత్త జనరేషన్ వాళ్ళకి తెలియదేమో కానీ పాత జనరేషన్ వాళ్ళందరికీ. ఈ ఫాడర్ స్కీమ్లో గతంలో బీహార్ ముఖ్యమంత్రి లాల్ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయ్యారు. వాళ్ళ మీద ఇంకొక కేసు రైల్వేస్లో ఉద్యోగాలకు సంబంధించి. అదేమిటి, రైల్వేలో ఉద్యోగాలు ఇప్పించినందుకు గాను లబ్ధిదారుల నుంచి ల్యాండ్స్ తీసుకున్నారు. అవి చాలా తక్కువ రేటుకి వీళ్ళు చెప్పిన వాళ్ళకి రిజిస్టర్ అయ్యాయి. అది ఇంకో కేసు. ఆ కేసు ఇంకా స్టిల్ it is continue. అంటే సాధారణంగా ఏం చేస్తున్నారంటే ఏ రాజకీయ నాయకుడైనా, అది పార్టీలతో సంబంధం లేదు, ఏ పార్టీ అయినా కానివ్వండి, తమ మీద ఏదైనా central investigation agency, central agency కనుక కేసు పెడితే దాన్ని ఏమంటున్నారు, ఇది రాజకీయ ప్రేరేపితమైన కేసు, ఇది నిజం కాదు అంటున్నాడు. ఒక స్టేజ్ వరకు మిగిలిన రాజకీయ పార్టీలన్నీ వాళ్ళ వాళ్ళ అవసరాల దృష్ట్యా, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ సహజంగానే ఒక గొడుగు కిందకు వస్తారు ఏదో స్టేజ్లో. ఒక స్టేజ్లో కొంతమంది వస్తారు, ఇంకో స్టేజ్లో కొంతమంది వస్తారు, ఆ స్టేజ్ దాటగానే కొంతమంది బయటకు వెళ్ళిపోతారు, వేరే స్టేజ్లో మరి కొంతమంది మళ్ళీ లోపలికి వస్తుంటారు. అంటే ఈ అంబ్రెల్లా కింద బయటకు వచ్చేవాళ్ళు ఉంటారు, బయటకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు. కానీ అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళందరికీ ఉమ్మడిగా ఉన్న సమస్య ఏమిటంటే ఏదైనా సెంట్రల్ ఏజెన్సీ నుంచి కేసు ఫైల్ అయితే వీళ్ళందరూ ఒకరికొకరు కాపు కాసుకునే ప్రయత్నం. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అదే జరుగుతుంది. వాస్తవాన్ని చూడండి, మనం ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసాము, రెండు పార్టీలు ఇన్వాల్వ్ అయ్యాయి, బీఆర్ఎస్ అండ్ ఆప్. ఎవరు మన the Congress party దేంట్లో ఇదైంది, అది కూడా మనీ లాండరింగ్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్, రెండోది ఆ ట్రస్ట్ నుంచి డబ్బులు. సో అంటే ప్రతి వాళ్ళకి ఏదో ఒక వ్యవహారంలో ఉంది, వీళ్ళకి వాళ్ళతో కూడా వాళ్ళకి వీళ్ళతో కూడా ఇదైంది. ఇప్పుడు ఏమైంది చివరికి సిబిఐ అరెస్ట్ కూడా అయిన తర్వాత ఇప్పుడు కవిత ఈ కేసుని మిగిలిన రాజకీయ పార్టీలతో గుమ్ముకు, అంటే I mean వాళ్ళందరినీ కలుపుకుని పోరాటం చేసే పరిస్థితి ఉంటుంది. ఇంకా she has to fight it on her own and the case will become a case between ED, CBI and Kavitha, not even BRS. చూసుకోండి, అక్కడ CBI, ED, Kejriwal and Aam Aadmi Party. ఎందుకంటే ఆ పార్టీకి ఫండ్స్ లేక కనుక పార్టీ పార్ట్ అవుతుంది దాంట్లో, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కాదు. సో ఏమవుతుందనమాట, కేసు క్రమంగా బలపడుతోంది. వీళ్ళు రాజకీయంగా ప్రేరేపితమైన చర్య అని దీర్ఘకాలంగా దీన్ని బ్రాండ్ చేసే అవకాశం పోతుంది. అంటే రేపు పొద్దుట కేసు విచారణకు వస్తుంది. విచారణకు వచ్చినప్పుడు మేబీ జడ్జి సిబిఐ రిక్వెస్ట్ చేసి మాకు ఈమె కస్టడీ కావాలంటే ఇస్తుందా, లేదా లేదు ఆమెని తీహార్ జైల్లోనే ఉన్నట్టుందా, ఇంకేమైనా తీర్పిస్తుందా తెలియదు. But let us wait and see. But seriously speaking, ఈ కేసు ఇంకా ఎక్కువ ఇబ్బందికరంగా మారుతోంది కవితకి, ఆప్కి. అవధాని.